ఫ్రెండ్స్, నా పాత వీడియో స్వర్వేద్ మహామందిర్ ధామ్ కాశీలో ఉంది చూపించాను కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు మేము కాశీకి వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుంచి లక్నోకి ఫ్లైట్లో బయలుదేరాము. చూస్తున్నారుగా, మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తారు మీ అందరికీ. మేము ఇక్కడ ఫ్లైట్ ఎక్కి లక్నో చేరుకున్నాము. లక్నో వెళ్ళాక మా వదిన సాయిల్జీ కూడా మమ్మల్ని కనెక్ట్ అయ్యారు. అక్కడికి మా గైడ్ వచ్చి బన్సాల్జీ వచ్చి మమ్మల్ని ఈ హనుమాన్ ధామ్ టెంపుల్, లక్నోలో హనుమాన్ ధామ్ టెంపుల్కి తీసుకెళ్లారు. ఇది నైన్టీన్ సిక్స్టీలో గోమతి నదికి ఫ్లడ్ వచ్చినప్పుడు అక్కడ వంతెన నిర్మాణం చేయడం చాలా కష్టమైందంట. బాబా నీమ్ కరోలి గారు హనుమాన్ టెంపుల్ కట్టించమని సలహా ఇచ్చారట. అలా ఈ టెంపుల్ కట్టించిన తర్వాత వంతెన నిర్మాణం చాలా సులువుగా పూర్తయిపోయిందట. Nineteen sixty seven January twenty సిక్స్త్న ఈ హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఈ ఆలయంలో భక్తులు తమ కోరికలు చిట్టి రాసి సమర్పిస్తే తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకమట. ఈ టెంపుల్ చుట్టూ ఉన్న ఆవరణ అంతా ఎంత బాగా బ్యూటిఫై చేశారో ఈసారి మీరు వెళ్ళినప్పుడు మిస్ చేయకండి. తప్పకుండా దీనికోసమని కొంత టైం పెట్టుకొని చూడాలి. మాకు పూర్తిగా టెంపుల్ చూడడానికి టైం సరిపోలేదు. మేము అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, కాబట్టి జస్ట్ కొన్ని అవర్స్ మాత్రమే లక్నోలో ఉండగలిగాం కాబట్టి ఈ మాత్రం పై పైన దర్శనం చేసుకోగలిగాం. కానీ ఇక్కడ హనుమంతుడి టెంపుల్లో ప్రాశస్త్యం ఏమిటంటే ఆవరణ మొత్తము లక్ష భంగిమలలో హనుమంతుడిని ప్రతిష్ఠించి పెట్టారు. చాలా బాగుంది ఈ టెంపుల్. లక్నోలో లంచ్ చేసుకుని నైమిశారణ్యం బయలుదేరిపోయాము. అయోధ్య నుంచి డైరెక్ట్గా నైమిశారణ్యం వెళ్ళి అక్కడ చక్రతీర్థం దర్శనం చేసుకున్నాము. ఋషులు తపస్సు చేయడానికి సురక్షితమైన స్థలాన్ని కనుగొనడానికి విష్ణువు తన దివ్య చక్రాన్ని విడుదల చేసినప్పుడు ఈ ప్రదేశం సృష్టించబడిందని చెప్తారు. నైమిశారణ్యం ఎనభై ఎనిమిది వేల మంది ఋషులకు నిలయం. మహాభారత యుద్ధం అనంతరం కలియుగ ఆరంభ సమయంలో శౌనకాది మహామునులు కలియుగ ప్రభావం లేని పవిత్ర ప్రదేశాన్ని యజ్ఞ నిర్వహణ కోసం చూపించమని త్రిమూర్తుల్ని ప్రార్థించగా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని వదిలిపెట్టి అది ఏ దిశగా వెళ్తుందో అటుగా మహామునులను అనుసరించమనగా సుదర్శన చక్రం ఏ ప్రదేశంలో ఆగి విరిగిపోతుందో ఆ ప్రదేశమే చాలా పవిత్రమైనదని, యాగం చేయడానికి అర్హత కలిగినదని చెప్తారు. సుదర్శన చక్రం నైమిశారణ్యంలో పడి విరిగిన ప్రదేశంలో జలం ఉద్భవించి లింగాకృతిలో పొంగి ప్రవహిస్తుంది. ఈ విధంగా జరగడంతో మునులు ఆ ఆదిపరాశక్తిని పూజింపగా ఆదిపరాశక్తి జల ఉధృతిని ఆపివేస్తుంది. కాలక్రమంలో ఆ పవిత్ర ప్రాంతం శక్తిపీఠంగా రూపొందింది. లింగధారిణి శక్తి రూపంలో లలితాదేవి ఆలయంగా పేరుగాంచింది. ఆదిశంకరులు ఇక్కడి లలితాదేవిని దర్శించి లలితా పంచకాన్ని రచించినట్లుగా చెబుతారు. చక్రతీర్థ పవిత్ర స్నానం శరీరం మరియు ఆత్మను శుద్ధి చేస్తుందని చెప్తారు. గత జన్మ పాపాలు తొలగిపోతాయని కూడా చెప్తారు.
మరో ముఖ్యమైన విశేషం ఏమిటంటే నైమిశారణ్యం సందర్శించడం అన్ని ముఖ్యమైన తీర్థస్థానాలను సందర్శించినట్లే అని ముఖ్యమైన హిందూ పవిత్ర గ్రంథాల్లో ప్రస్తావించబడింది. వేదవ్యాసుడు మహాభారతాన్ని, వేదాలను మరియు పురాణాలను రచించిన మహర్షి. ఇప్పుడు పంచమ వేదంగా పరిగణిస్తూ ఉన్న మహాభారతాన్ని వేదవ్యాసుడు ఈ నైమిశారణ్యంలోని గోమతి నది ఒడ్డున రచించారు అని చెప్తారు. రామాయణం, మహాభారతం అనే పురాణాల్లో ఇది ప్రస్తావించబడింది. ఇదే త్రిశక్తిధామ్ విలక్షణమైన దక్షిణ భారత శైలిని కలిగి ఉంది. ప్రధాన ఆలయం పై అంతస్తులో ఉంది. లోపలికి ప్రవేశించగానే మొట్టమొదటిగా గణేశుడి ఆలయాన్ని చూస్తాం. ప్రధాన సముదాయం లోపల విష్ణువు యొక్క తెల్లని విగ్రహం పెద్దది ఉంది, చూస్తున్నారు కదా. ఇరువైపులా దుర్గాదేవి ఆలయానికి దారి తీసే మెట్లున్నాయి. ఈ దేవాలయానికి కింద విశాలమైన హాల్ ఉంది. అందులో సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తారు. చాలా నీట్ గా ఉంది, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. ఎవరు వెళ్ళినా కూడా త్రిశక్తి ధామంలోనే సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోండి. ఇక్కడ నుంచి మేము పక్కనే ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. చాలా బాగుంది ఆ టెంపుల్, పూజ కూడా బాగా చేశారు. అంటే చాలా పవర్ఫుల్ హనుమాన్, హనుమంతుడు అంటేనే పవర్ఫుల్ కదా. నెక్స్ట్ అక్కడి నుంచి బాలాజీ టెంపుల్, అహోబలం టెంపుల్కి వెళ్ళి తర్వాత అక్కడ పూజలు, తీర్థప్రసాదాలు అన్నీ తీసుకున్నాము. ఇక్కడ నుంచి మేము డిన్నర్ చేసేసుకుని రూమ్కి వెళ్ళిపోయి చెక్ ఇన్ అయిపోయాము. చుట్టుపక్కల ఉన్న చాలా దేవాలయాల్ని దర్శించుకున్నాము. ఎర్లీ మార్నింగ్ లేచి లలిత అమ్మవారి దర్శనం చేసుకున్నాము. దర్శనము, పూజ అన్నీ అయిపోయినాక లలిత సహస్రనామార్చన చదువుకున్నాము అందరం కూర్చుని.
పద్మరాగ పరిభావికపోలము
సతీదేవి యొక్క హృదయం ఇక్కడ పడడం వల్ల దీన్ని శక్తిపీఠంగా పరిగణిస్తారు. లలిత అమ్మవారిగా ఇక్కడ మనకి దర్శనమిస్తారు సతీదేవి అమ్మవారు. చాలా పవిత్రమైన ప్లేసు. ఇక్కడ మేము లలితా సహస్రనామ చదువుకోవడం చాలా ఆనందం కలిగించింది మా అందరికి. అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి మేము గాయత్రి మఠంకి వెళ్ళాము. అక్కడ సత్యనారాయణ వ్రతం చేస్తారని మా ఏజెంట్ చెప్పడం వలన. ఇక్కడంత అంబియన్స్ బాగాలేదు కానీ మ్యాక్సిమం ఇక్కడికే వచ్చి చేస్తారనుకుంటా. మేము చేసిన వ్రతం ఇలా పువ్వులన్నీ బయట కొనుక్కొని తెచ్చుకున్నాము. మాకు మాకు కుదిరినంత వరకు మేము అరేంజ్ చేసుకొని పూజ చేస్తాము. పంతులు గారు ఎదురుగా వ్యాఖ్యానం ఇచ్చారు, పూజ ఎలా చేయాలి, పద్ధతి అవన్నీ. తీర్థప్రసాదాలన్నీ పుచ్చుకొని దధీచి కుండ్కి వెళ్ళాం మేము. చాలా బాగుంది, చాలా పెద్ద టెంపుల్ అది. నడవడానికి ఓపిక ఉండాలి, చూడడానికి ఇష్టం కూడా కలగాలి. ఇదిగో ఇతనే మా ఏజెంట్ బన్సాలి అన్నమాట. చిన్నతనే, చూడటానికి పెద్దలా అనిపిస్తున్నాడు కానీ మంచి కోసం తన జీవితాన్ని ఇష్టపూర్వకంగా త్యాగం చేసిన మహర్షి దధీచి. దధీచి కుండ్లోని నీళ్లు ఔషధ గుణాలు కలిగి ఉన్నదని అంటారు. మనుషుల్లోని దుఃఖాన్ని కూడా తగ్గిస్తుందని కూడా నమ్ము. ఇంద్రుడు వృత్తాసురుణ్ణి ఓడించడానికి కావలసిన శక్తివంతమైన వజ్రాయుధాన్ని సృష్టించడానికి తన ప్రాణాలను త్యాగం చేసి తన ఎముకలను దానం చేసినట్లు చెప్పబడే దధీచి అనే ఋషి పేరు దీనికి పెట్టారు. శివధనస్సు నమూనాని చూడవచ్చు, ఎలా ఉంటుందో మనకి ఎప్పుడు చూడం కదా. ఇదేమో వజ్రాయుధం నమూనా. వీటిని దధీచి బ్యాక్ బోన్ నుంచి తయారు చేశారు. మేము రిక్షాలో బయలుదేరి మా వ్యాన్ ఎక్కి అయోధ్యకి బయలుదేరిపోయాం.